పాల్గొంటున్న డిఆర్డి గారుఎం గారు అలానే జిల్లా సమాఖ్య సెక్రటరీ హైస్ ప్రెసిడెంట్ ఏపీఎంస్ అందరూ మండల్స్ నుంచి విచ్చేసిన ఓడి మెంబర్స్ అందరికి నమస్కారం ఈరోజు ఈ స్పెషల్ మీటింగ్ అనేది మనకి ఈ సంవత్సరం మొత్తం మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్పెషల్ మీటింగ్స్ అనేవి పెట్టుకోవడం జరిగింది ఈరోజు మీరు జిల్లా సమాఖ్య లెవెల్లో పెట్టుకున్నారు రేపు మండల్ లెవెల్ దాని తర్వాత మీ ఓ రూట్స్ లెవెల్లో మీరు పెట్టుకోవాలి అలానే మనకి ఈ వచ్చే ట్వెల్త్ నుంచి పదహారు తారీఖు పది నుంచి పదహారు తారీఖులో లో కాన్స్టిట్యూన్సీ లెవెల్ లో జరిగే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని ఉన్నాడు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ అలానే ప్రమాద బీమా అవ్వచ్చు మిగతా అన్ని కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు ఆర్ గ్రాండ్స్ అమౌంట్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది దానికి కావలసిన ఏర్పాట్లన్నీ మీరు మండల లెవెల్ నుంచి మహిళల మొబిలైజ్ చేసుకునేది అలానే ఎంపీఎంస్ అందరూ కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము ఈ మీటింగ్స్ సక్సెస్ఫుల్గా జరగాలి మీరు రెగ్యులర్గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు కానీ ఈ స్పెషల్ మీటింగ్లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి ఇప్పుడు గత సంవత్సరంలో ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిలో ఏవి సక్సెస్ఫుల్గా మీకు పనికి వచ్చాయి ఏది మీకు అంత సక్సెస్ కాలేదు అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకరు ఆ ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు వచ్చాయి మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటన్నిటికీ ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతుంది సేమ్ మీరు మండల్ లెవెల్లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీనిధి లోన్ అవ్వచ్చు బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు ఎంత లోన్ వస్తుంది దాన్ని మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి అది కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఎంటర్ప్రైజ్ ని ఇంకా మంచిగా స్ట్రెండెన్ చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్ మీరు డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలియజేస్తున్నాను రెండు మూడు అంశాలు ఇంద్రా మహిళా శక్తి కింద ఏవైతే ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా నడిపే బాధ్యత మన ఏవియన్స్ మీద ప్లస్ జిల్లా సమఖ్య మండల సమాఖ్య ఓబి మెంబర్స్ మీద అందరి మీద ఉంది ఎవరో ఒక మెంబర్ మీ తరఫు నుంచి లోన్ తీసుకొని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మన అందరి బాధ్యత అది సక్సెస్ఫుల్ గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇంద్రా మహిళా శక్తి కింద అన్నీ కూడా సక్సెస్ఫుల్గా గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను అలానే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఉంటే ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ లాంటివి పెడతామని సపోర్ట్ చేస్తాం ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ ఏపీఎంస్ తో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే ఎక్కడైనా బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ మీ డిటిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ ఫర్దర్ మార్కెటింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే తో టైప్ చేయించి ఇంకా మంచిగా అది సక్సెస్ఫుల్గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసెస్ట్ చేస్తాము సో మీరు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన కి మళ్ళీ నీటిఎం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను రెండోది అది మనకి ఉల్లాస్ అండ్ టాస్ లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికి కూడా ఒక ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇల్లిటరేట్ కింద మనకి రికార్డు లో ఉన్నారు ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు అందరూ ఫార్మల్ గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగా వాడుతున్నారు కానీ ఈ సర్టిఫికెట్ అనేది ఒక టెన్త్ పాస్ అయ్యి ట్వెల్త్ పాస్ అయ్యి సర్టిఫికేట్ అనేది ఒక ఫ్యూచర్ లో మీరు బిజినెస్ పెట్టాలన్నా లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతారు కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టర్స్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయ్యింది సో అందరూ కూడా ఐడెంటిఫై చేసుకొని ఏపీఎంస్ కూడా మీరు సరే ఈ మీటింగ్స్లో చెప్పుకోండి ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకు వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టి అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మ్యాక్సిమం మెంబర్స్ ఎవరు కూడా మన గ్రూప్లో ఉన్నవాళ్ళు టెన్త్ పాస్ కాకుండా అందకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకో అందరినీ కూడా టెన్త్ పాస్ అయ్యేలాగా అలానే ట్వెల్త్ పాస్ అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను

మేడం అప్పుడు ఈ ఐదో తారీఖున సెర్ సేర్ ముస్కీ తీసుకునే మీటింగ్ అయిపోయినారు అక్కడ పిఆర్ మినిస్టర్ శ్రీధర్ గారు రెండు డిప్యూటీ